హలో అండి అందరికీ, ఈరోజు ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. అదే క్యారెట్ ఫ్రై, చాలా హెల్దీ కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం క్యారెట్ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకోవైపు ప్యాన్ పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మినప్పప్పు అట్లనే ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో నేను ఆనియన్ అయితే యాడ్ చేయట్లేదు, స్వీట్నెస్ వస్తుందని. పచ్చిమిర్చి అట్లనే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత వేసేసి కొంచెం అట్లా వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ అనేది ఇట్లయినా సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా తురుముకొనైనా వేసుకోవచ్చు. నాకైతే నచ్చుతుంది, చాలామందికి అయితే నచ్చకపోవచ్చు. ఈ రెసిపీ అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ నా స్టైల్లో నేను చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఈ విధంగా క్యారెట్ ముక్కలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మూతపెట్టి చేసుకుంటే ఇంకా హెల్దీ, ప్రోటీన్స్ అవన్నీ కూడా పోవు. నేను కొంచెం హడావుడిలో నేను ఇట్లా చేసేసుకున్నాను, లిడ్ ఏం కవర్ చేయకోకుండా. అయితే ఇది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం పసుపు యాడ్ చేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం మీ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ పసుపు యాడ్ చేస్తే ఏంటంటే తొందరగా ముక్కలు అనేవి మగ్గిపోతాయి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. నేనైతే ఒక 2-3 రెబ్బలు యాడ్ చేశాను. ఇలా ఫ్రై అయిపోతున్నప్పుడు దీంట్లో ముక్క అనేది కొంచెం మెత్తగా అయిన తర్వాత సరిపోయినంత, మీ టేస్ట్కి సరిపోయినంత కారం అయితే యాడ్ చేసుకోండి. ఇదే విధంగా చేసేసి ఇందులో డైరెక్ట్ రైస్ కూడా వేసి కలిపేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది టేస్ట్. కొంచెం మసాలాలు అవి యాడ్ చేసుకొని దీంట్లో రైస్ డైరెక్ట్గానే కలిపేసుకోవచ్చు. అది అందరికీ నచ్చుతుందో లేదో తెలియదు కదా, అందుకని నేను డైరెక్ట్గానే కర్రీలా చేసేసాను. చూడండి, ఈ విధంగా కారం ఎక్కువ యాడ్ చేయలేదు నేను, జస్ట్ ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇంకా ధనియాల పొడి. నేనేంటంటే ఇంతకుముందు కారం పట్టించుకునేదాన్ని, అది అయిపోయిందని చెప్పి కొనుక్కున్నాను, అందుకని ప్రతి కర్రీలోనూ ధనియాల పొడి యాడ్ చేస్తున్నా. ఓకేనా? ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thank you అండి. సో ఇలా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దగ్గరకు అయిపోయింది, బాగా మంచిగా ఫ్రై అయిపోయింది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొంచెం కారం అనేది తక్కువ యాడ్ చేసుకుంటే స్పైస్ అనేది ఏమి అనిపించదు కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకవేళ ఇలా తినకపోతే రైస్లో యాడ్ చేసి పెట్టేసేయండి. ఓకేనా?